హనుమంతుడి శక్తిని గురించి అసలు రహస్యం తెలుసా? హనుమంతుడు జన్మతోనే అపారమైన శక్తి కలవాడు. కాని చిన్నప్పుడు తన శక్తి గురించి అతనికి తెలియదు. ఒకసారి చిన్న హనుమంతుడు ఆకాశంలో సూర్యుడిని పండు అనుకుని తినడానికి ఎగిరిపోయాడు. దీంతో దేవతలు భయపడ్డారు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిని గాయపరిచాడు. హనుమంతుడి తల్లి అంజనాదేవి ఆగ్రహంతో దేవతలను శపించింది. దీంతో దేవతలు వచ్చి హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. ఏ శక్తినైనా ఉపయోగించగలగడం, ఏ రూపాన్ని అయినా మోర్చుకోవడం, ఏ కష్టాన్ని అయినా జయించగలగడం. అప్పటినుంచి హనుమంతుడు తన శక్తిని అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించాడని చెబుతారు. సామర్థ్యం ఉన్నవాడు నిగ్రహంతో ఉండాలి అన్న గమనికను హనుమంతుడు మనకు నేర్పించాడు. హనుమంతుని మహిమ తెలుసుకోవాలంటే వెంటనే ఫాలో అవ్వండి.